హలో,
జువాలజీ ప్రాక్టికల్ నోట్బుక్ ఉందండి?
ఉందండి. తుకారాం, క్లారా, ఇంకేం కావాలండి?
ఏం కావాలి మేడం?
పాయిజన్ సెంట్ ఉందా?
Be Indian buy Indian madam.
లెక్చర్లు ఇవ్వకు, కాలేజీలోనే బోర్ కొట్టి చస్తున్నాం. అడిగింది ఉందో లేదో మాత్రం చెప్పు.
లేదండి.
నిరోధులున్నాయా? నిరోధులయ్యా?
నిరోధుల? రామా రామా,
రాముడి కాలంలో లేవు లేవు, కానీ ఈ కాలంలో ఉన్నాయి. అవి ప్రస్తుతం మీ షాప్ లో ఉన్నాయో లేవో మాత్రం చెప్పు.
పెళ్లి కావాల్సిన పిల్లలకు నిరోధులు ఎందుకమ్మా?
పెళ్ళైన వాళ్ళకి డొనేట్ చేసి దేశ జనాభాని తగ్గించడానికమ్మా. ఇది యువశక్తి దేశభక్తమ్మా.
అమ్మో,
సారీ మేడం, మేము నిరోధులకు విరోధులం.
ఏమీ లేనప్పుడు ఎందుకయ్యా ఈ షాపు పెట్టడం? ఆ పోనీ బంగుందా?
బంగ
బొంగులేదా? బొంగుల షాపు.
మీరు అసలు ఆడాలేనా?
ఏంటా లుక్కు?
ఇక్కడ యాసిడ్ బాటిల్ ఏదే?
ఇక్కడుంది. ఈ బ్రా ఎక్కడ కొన్నావే? బార్సిలోనాలో. ప్యాంట్ ప్యారిస్ లో. చెప్పులు చైనావి, జ్యువెల్స్ జపాన్వి, అండర్వేర్ అమెరికాలో. మరి మొగుణ్ణి కూడా విదేశాల నుంచి తెచ్చుకుంటావా? అలాంటి మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళు సిగ్గులేదు. మనకెందుకు, do your job.
Chinawaltair ten, Pedawaltair sixteen, M V P colony three, Siripuram nil, R S Nagar nil, V M colony three.
Sir.
Yes,
ఇంటి దగ్గర నుంచి మీ ఆవిడ గారు ఫోన్ సార్.
లేనని చెప్పు.
Okay sir.
రేపు హాఫ్. ఎవడే ఇది రాసింది?
నేనే సార్.
ఎక్కడి నుంచి వచ్చావు?
ఆర్టీసీలో కండక్టర్ గా చేస్తూ మోజుపడి కానిస్టేబుల్ గా వచ్చాను సార్.
ఇక్కడ హాఫ్ రేపులు పావు దొంగతనం ఉండవు, అన్ని ఫుల్సే.
Sir.
Yes ఎక్కడి నుంచి?
phone sir. సక్కుబాయ్.
ఉన్నానని చెప్పు. సక్కుబాయ్.
నేను సక్కుబాయ్ అంటే లైన్లోకి రావా? నీ ఫేస్కి రెండు ఫ్యామిలీసా? ఏంటి వింటున్నావా?
వింటున్నా.
నీ సంగతి ఫోన్లో కాదులే, ఇంటికి రా చెప్తాను.
పెట్టేసినట్టున్నారు సార్.
ఫోన్ చేసిన మా ఆవిడైతే సక్కుబాయ్ అని ఎందుకే అన్నా?
మీ ఆవిడ గారు మీకంటే తెలివైన వారని ఇప్పుడే కదా సార్ తెలిసింది.
ఇందాకన్నమాట కోపరాలు కానీ దీనికి చంపి పడేస్తా నేను.
నమస్కారం sir, Shivalingam son of Kotilingam.
Very good, very good. A case విషయంలో మాట్లాడడానికి వచ్చారు లాయర్ గారు? అరే ఏమైందయ్యా? ఏమన్నా నేను? ఎందుకలా ఏడుస్తున్నావు?
ఇంతవరకు బోని కూడా కొట్టని బోడిలింగాన్ని మొదటిసారి లాయరు గారు అని పిలిచారు. ఈ సంతోషాన్ని కన్నీళ్ల రూపంలో బయటికి వెళ్ళగక్కుతున్నాను సార్. ఈ ఏడుపు ఎవరిది?
ఏంటి ఏంటి
నా పాపని సెరిపేసినారు దొర, సెరిపేసినారు.
రేపేమైనా జరిగిందా?
రేపు కాదు, ఇయ్యాలే జరిగింది.
రేప్ జరిగిందా?
ఇయ్యాలే జరిగింది.
రేప్ జరిగిందా?
ఇయ్యాలే జరిగింది.
రేపా?
ఇయ్యాలే.
రే రేపా?
ఇయ్యాలే.
ఇలా లాయర్ గారు నేను మాట్లాడతాను కదా. రేపా?
ఇయ్యాలే.
మానభంగం జరిగిందా?
దొర కాపాడండి, కాపాడండి, మా గుడిసెల దగ్గర.
ఎక్కడ జరిగింది? ఓకే పద.
రండి దొర, రండి. ఆ గుడిసె దొర, రండి. లోపల దొర.
న్యాయం చేయడానికి మేము వచ్చాంగా, తీసుకురా.
పాప పాప
సార్, ఏదో థెఫ్ట్ కేసుతో ఆరంభమవుతుందనుకున్న నా జీవితం పండంటి రేప్ కేసుతో ప్రారంభమవుతున్నందుకు మీకు నా ధన్యవాదాలు. పాపం మతి భ్రమించినట్టుంది, గొలుసులు కట్టి మరీ లాక్కొస్తున్నారు.
ఇదేనా పాప దొర?
నీ పంది పేరు పాప, దాన్ని రేపా?
అవును దొర. ఇయ్యాలే దొర.
లబతికి సార్, నాకు మతి పోయింది.
ఏమైందా నీకు?
ఆ గొలుసులతో నన్ను కట్టించండి సార్.
ఇతను పట్టుకోండి. ఎవరైనా దీన్ని రేపు చేసింది తీసుకురా.
పందులు
ఓ నర్సిగా,
ఏంట్రో అరిసిగా?
వీడని రేపు చేసింది
నేనేం చేయలేదురా, చేసింది నా సిన్నోడు దొరా, నేను కాదు దొరా.
చిన్నోడా వాడేవాడు.
తీసుకురావండి.
ఆ తెత్తాను దొరా, నాకెడ దొర భయం, నా సిన్నోడు మొగ సిరుగలడు దొరా.
దొర ఆడనండి.
నువ్వెందుకు సిగ్గుపడతావు?
మిస్టర్ లింగం, ఇది సివిల్ కేసా క్రిమినల్ కేసా?
అంతవరకు నేను చదువుకోలేదు సార్, కానీ ఒకటి మాత్రం చెప్పగలను, టోటల్ గా అంతా రుచికి లబచికి.
నా సిన్నోడిని వల్ల వేసుకుని నీ పాపే రేపు చేయించుకుందిరా, అందుకని పుట్టే పది పిల్లలు సగం నాయే.
నీకెందుకు ఇయ్యాలరా? పది పిల్లలు నాయే.
నా పది నా పిల్లలు కుర్రాన్ని వల్ల వేసుకుంటారా?
రేయ్
పోలీసు వాళ్ళు తెచ్చి.
సార్, కొట్టుకోకండి. ఇందాక ఏ కేసు అని అడిగితే చెప్పలేకపోయాను కదా సార్, ఇది ఖచ్చితంగా క్రిమినల్ కేసే. వీళ్ళని కోర్టు తీసుకురండి, అక్కడ చూసుకుంటారు. రిచికి.
అవును, ఓడిపోయాను. ఏం చేయాలి? గోడకి నిలబడి ఏబిసిడీ రాయాలి. రేప్ చేస్తాను. బా వదలండి, వదలండి. A B C.
D E F G H I J K L. Silence silence. Sorry madam. మొన్న డెలివరీ టైంలో నేను హాస్పిటల్లో ఉండగా ఓ నాటకం రాశాను. ఆ నాటకాన్ని మన కాలేజీ వార్షికోత్సవాలలో ప్రదర్శించబోతున్నాం. అందులో రాణిది తండ్రి వేషం. మగాడి వేషమా? ఎస్ ఎస్, దుర్గది నీ కూతురు వేషం. No madam, no, నేను వేయను మేడం, వదలండి. ఏంటి దుర్గా, రారా, సమయానికి వచ్చావు. నీ గురించి చెప్తున్నాను.
ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎవరు తెచ్చారే? నాది. నీదా? నీకెందుకే ఫస్ట్ ఎయిడ్ బాక్స్?
ఎక్ దో తీన్ చార్ పాంచ్.
What is this? ఇంకా రెడీ కాలేదా? అవతల చీఫ్ గెస్ట్ అంతా వచ్చి వెయిట్ చేస్తున్నారు, త్వరగా రెడీ కావాలి.
మాదేం ఆలస్యం లేదు సార్, వచ్చేసాం.
ఎవరు నువ్వు?
అదే మేకప్ లో ఉన్న మహిళా విద్యార్థులకు ఇచ్చినామంటాను స్నాక్స్. రా డ్రింక్స్ పట్టరా, అన్ని తీసురా త్వరగా.
ఏయ్ మేకప్ బాక్స్ తీసుకురా తొందరగా.
ఏంటి చెప్పు? బంగు. Cake please.
Thank you. ఆగు, బాక్స్ ఇటు తిప్పు. టేస్టీగా ఉన్నాయి, చెప్పేంత వరకు కదలద్దు.
ఇదేంటి ఇందులో కేకులు ఏమైపోయాయి? ఎవడైపోయినట్టున్నాడే.
ఎవడ్రా అయిపోయింది?
గురు బంగు తిన్నావు, బంగు వచ్చేసి వచ్చి. అయ్యో
ఏ రాణి, నీ పంచడిపోతుంది.
నీవే.